బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
గ్రామాల్లో నెలకొని ఉన్న సమస్యలతో పాటు ప్రజల సమస్యలను పరిష్కరించేందుకే మన గ్రామంలో మన ఎమ్మెల్యే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం చేపట్టడం జరిగిందని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఎల్లిపి, బోదవలస గ్రామాల్లో ఆయన పర్యటించారు. ఈ పర్యటనలో గ్రామస్తులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వాటిని తక్షణమే పరిష్కరించేందుకు అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉగ్గిన రాము, సాలాపు వెంకటేశ్వరరావు, ఇందల వెంకటరమణ, మిడతాడ మహాలక్ష్మి నాయుడు, బలిరెడ్డి అప్పారావు, ఎల్లాజీ, బంతికోళ్ల పద్మ, తహసీల్దార్ బి చిన్నికృష్ణ, ఎంపీడీఓ పద్మజ, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మన పల్లెకు మన ఎమ్మెల్యే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఎల్పు గ్రామంలో ఉన్నాం. ఇది ఒక ప్రజా హితం కోరి పెట్టిన కార్యక్రమం. చాలా మంది ఎమ్మెల్యే ఆఫీస్ వరకు, మండల ఆఫీసుల వరకు రాలేని వాళ్ళు ఉంటారు. అవగాహన రాహిత్యం కానీ, వెసులుబాటు లేక కానీ, గ్రామ స్థాయిలో నాయకులకి చెప్పాములే అయిపోతాయని కానీ రాలేరు. అలాంటి వారికి వారి దగ్గరికే మేము వెళ్ళి ఊరు సమస్యలు కానీ వాళ్ళ వ్యక్తిగత సమస్యలు కానీ తెలుసుకుని పరిష్కరించేదానికి ఆలోచనతో మండల పార్టీ మండల నాయకులు కానీ మండల అధికారులు కానీ నేను కానీ వచ్చి వాళ్ళని అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. ఒక మంచి స్పందన, ఒక నమ్మకంతో వాళ్ళు అర్జీలు ఇస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నాను మీడియా ద్వారా ప్రజలకు, ఇది ఏదో కాలక్షేపం కోసం తీసుకున్న కార్యక్రమం కాదు, నూటికి నూరు శాతం చిత్తశుద్ధితో తీసుకున్న కార్యక్రమం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వనరుల్ని సమీకరించుకోవటంలో నా ఇబ్బందులు నేను పడతాను తప్ప మీరు ఇచ్చిన ప్రతి పని చేయటానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. ఎందుకంటే మనకు సిఎస్ఆర్ నిధులు ఉన్నాయి, స్పెషల్ ఫండ్ ఉంది, ఎంపీ నిధులు ఉన్నాయి, ఎమ్మెల్యేకి ఏదన్నా ఫండ్ ఇస్తారు, జిల్లా పరిషత్ ఉంది, కలెక్టర్ ఆఫీసులో మనకి స్పెషల్ ఫండ్ ఉంటుంది, రకరకాల వనరులు మనకు ఉన్నాయి. అందుకని ఏ డిపార్ట్మెంటు కూడా ఫండ్ లేదు అన్న ఒక ఆలోచనతో మాత్రం వర్కులు పెట్టకుండా ఉండొద్దండి. అదే మా గ్రామ నాయకులు కూడా చెప్తా ఉన్నాను. మీకు మీ మీద కూడా ప్రజలకు నమ్మకం పెరగాలి అంటే ప్రజలకు నాలుగు పనులు చేయాలి. మీరు కూడా గ్రామంలో ఉన్న అన్ని పనులు, వ్యక్తిగతంగా ఇల్లు కావాలా, పెన్షన్ కావాలా, లేదంటే వాళ్ళకి ఆధార్ కార్డులు లేని వాళ్ళు కానీ, రేషన్ కార్డులు లేని వాళ్ళు కానీ, ఇతరత్ర వ్యక్తిగత ఇబ్బందులు ఉన్నా, రెవెన్యూ పరమైన ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా వినతి పత్రం ద్వారా ఇస్తే మీ తరపున మేము అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పి మాట.